ఒకటి వాళ్ళు చేసిన దానికి వాళ్ళు అకౌంటబిలిటీ అకౌంటబిలిటీ తీసుకురావడం రెండు భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా ఉండటం మీద నోటీసులకి స్పందించకుండా తప్పించుకుని తిరుగుతున్నారా ఆయన ఒక్కర్లే గారు మిగతా చాలా మంది కూడా విచారణ క్రమంటే రాకుండా తప్పించుకుని తిప్పుతున్నారని చెప్తున్నారు పోలీసులు ఏ విధంగా వాళ్ళు పట్టుకోలేకపోతున్నారా లేకపోతే ఏంటి అసలు అంటే చిత్తశుద్ధి లేదా పోలీసులకు వాళ్ళకి అరెస్ట్ చేయడానికి కానీ వాళ్ళు పట్టుకోవడానికి కానీ

అంటే నేను ఒకటి లాండ్ ఆర్డర్ హోమ్ నేను నేను చేయట్లేదు సో మీరు ఇది అడగాల్సింది మీరు ముఖ్యమంత్రి గారిని అడగా అలాగే ఇప్పుడు పంచాయతీ రాజ్ పంచాయతీ రాజ్ గురించి అడిగితే నేను చెప్పగలను అంటే కొన్ని ఇది మా ఇంటర్నల్ గా ఏం జరుగుతుంది ఒకసారి మీరు చెప్పినవన్నీ ఖచ్చితంగా నేనే దాన్ని తప్పించుకోవట్లేదు కదా కానీ ఒక మాట చెప్పేటప్పుడు కొంచెం బాధ్యతగా చెప్పాలంటే సో మీరు మా మీడియా మిత్రులు అడిగారు ఢిల్లీలో ఇవన్నీ నేను ముఖ్యమంత్రి గారి దృష్టికిను హోంమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను ఏం చెప్పమంటారు చెప్పండి మీ మార్గం నేను తీసుకెళ్తాను అంటే మిమ్మల్ని అంత ఇబ్బంది పెట్టినప్పుడు అంత ధైర్యంగా ఆంధ్ర ఈ రోజు ఆంధ్ర పోలీస్ ఎందుకు తట్టుపాయిస్తున్నారు అడగాలి కదా